సినీ నటుడు Posani Krishna murali రాజకీయాలకు గుడ్బై చెప్పారు. ఇక తాను బతికి ఉన్నన్ని రోజులు జన్మలో రాజకీయాల గురించి మాట్లాడనని స్పష్టం చేశారు. తాజాగా గురువారం మీడియా సమావేశం నిర్వహించిన పోసాని ఈ ప్రకటన చేశారు. తాను ఎన్నో ఏళ్ల నుంచి రాజకీయాల గురించి మాట్లాడుతున్నానని, అయితే మంచి చేసిన వారిని ప్రశంసించానని, తప్పులు చేసిన వారిని విమర్శించినట్లు చెప్పారు. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని తాను చాలాసార్లు పొగిడానని వెల్లడించారు. తాను రాజకీయ నాయకులు, పార్టీల తీరు, విధానాల గురించి విమర్శలు చేస్తుంటాను తప్ప మంచి నాయకులను ఎప్పుడూ తిట్టలేదని తెలిపారు. ఇక చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లను వైసీపీ నేత Posani Krishna murali అసభ్యకరంగా దూషించారన్న అభియోగాలపై ఇప్పటికే ఏపీ సీఐడీ అధికారులు కేసు నమోదు చేశారు. ఇదే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని పలు పోలీస్ స్టేషన్లలోనూ పోసానిపై అనేక కేసులు నమోదయ్యాయి. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడిని ఏకవచనంతో సంబోధించడమే కాకుండా తిరుమల కొండపై దోపిడీ చేయడానికి వచ్చారంటూ పోసాని చేసిన వ్యాఖ్యలపై తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే బాపట్ల, అనంతపురం, పల్నాడు జిల్లా నరసరావుపేట, చిత్తూరు జిల్లా యాదమరి, తిరుపతి జిల్లా పుత్తూరులో పోసానిపై పోలీసులకు ఫిర్యాదులు చేశారు. ఈ క్రమంలో తాజాగా ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు చెప్పడం గమనార్హం. తాను రాజకీయాల గురించి మాట్లాడితే అందర్నీ విమర్శిస్తుంటానని అనుకుంటారని, కానీ రాజకీయ పార్టీ నాయకుల నీతి, నిజాయతీలు, వారి నడవడిక ఆధారంగానే తాను కామెంట్లు చేస్తానని చెప్పారు. తాను మంచి నాయకుడిని ఎప్పుడూ విమర్శించలేదని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తనకు ఎప్పటినుంచో తెలుసని, ఆయన జీవితంలో అవినీతి లేదని, ఎప్పుడూ నిజాయతీగా మాట్లాడతారని పేర్కొన్నారు. మోదీ రూ. కోట్ల ఆస్తులు కూడగట్టారని ఇన్నేళ్ల కాలంలో ఎవరైనా అన్నారా? ప్రతిపక్ష పార్టీగా ఉన్న కాంగ్రెస్ కూడా అలాంటి విమర్శలు చేయలేదని తెలిపారు. మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, ఒడిశా మాజీ సీఎం నవీన్ పట్నాయక్ సహా ఇలాంటివారిని ఎవరినీ విమర్శించలేదని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు, వైఎస్ జగన్ మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఎన్టీఆర్ లాంటి వారిని వారి గుణగణాలను ఆధారంగా మద్దతు తెలిపినట్లు చెప్పిన పోసాని తప్పులు చేసిన ప్రతి ఒక్కరినీ విమర్శించినట్లు స్పష్టం చేశారు. తాను పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రాజకీయాలపై మాట్లాడుతున్నానని, ఒక పార్టీని సపోర్ట్ చేస్తూ మరో పార్టీని తిట్టనని పోసాని చెప్పారు. ఆయా పార్టీల్లో ఉన్న వాళ్లు తప్పు చేస్తేనే తిట్టానని పేర్కొన్నారు. ఇక నుంచి తాను చనిపోయే వరకు రాజకీయాలు మాట్లాడనని, వాటి ప్రస్తావన కూడా తీసుకురానని స్పష్టం చేశారు. ఇక నుంచి ఏ పార్టీని పొగడను, ఏ పార్టీకి మద్దతు తెలపనని, విమర్శించనని తేల్చి చెప్పారు. తాను ఇలా మాట్లాడటానికి కారణం తనపై పెడుతున్న కేసులు కాదని వెల్లడించారు. పదహారు ఏళ్ల పిల్లల దగ్గరి నుంచి డెబ్బై ఏళ్ల వృద్ధురాలి వరకు అందరూ తీవ్ర అసభ్య పదజాలంతో తిడుతున్నారని పేర్కొన్నారు.
ఇప్పటికైనా తనకు నచ్చిందే చేస్తానని, ఏ పార్టీని పదవి కావాలని అడగలేదని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తానని చెప్పినా తాను వద్దని చెప్పానని, ఇంకా తాను ఎక్కువగా పొగిడింది నారా చంద్రబాబునాయుడినే అని పోసాని తెలిపారు. అది ఆయననే అడగండి అన్నారు. చంద్రబాబు ఓడిపోయిన తర్వాత హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని ఆయన ఇంటికి వెళ్లి కలిసినట్లు చెప్పారు. శ్రావణమాసం మూవీ సమయంలో చంద్రబాబుకు వంద అడుగుల కటౌట్ కట్టించి ఆయన చేతితోనే రిబ్బన్ కట్ చేయించినట్లు గుర్తు చేశారు. తనను, తన కుమారులను చంద్రబాబు దీవించారని చెప్పారు. అప్పట్లో అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిని కూడా తాను తీసుకురాలేదని, ఆ విషయానికి తెలుగుదేశం పార్టీ వాళ్లకు కూడా తెలుసని అన్నారు. చంద్రబాబు చేసిన మంచి పనులపై పేపర్లో రాశానని, ఆయన తప్పులను విమర్శించినట్లు చెప్పారు. అప్పుడే ఈ తంటా వచ్చిందని పోసాని అన్నారు.